Hi friends, welcome to our channel. ఈ వేసవి కాలంలో ఎక్కువగా హెల్దీ బ్రేక్ఫాస్ట్ తినండి, చాలా మంచిది. ఇంకా ఆయిల్ ఫుడ్ తగ్గించుకోండి. ఇంకా దోశ, ఇడ్లీ, వడ, పరోటా ఇలాంటివి కాకుండా, ఇంకా పూరి ఇలాంటివి కాకుండా న్యాచురల్గా ఇంకా healthy home made oats breakfast అయితే తినండి. నీరసం ఏమన్నా ఉన్నా కూడా రాదు, ఉండదు కూడా మనకైతే. ఇంకా పిల్లలైనా పెద్దవాళ్ళైనా, ఎదిగే పిల్లలు అండ్ గర్భిణీలు, పాలిచ్చే స్త్రీలు, వృద్ధులు కాల్షియం అవసరం, చాలా అవసరం కాల్షియం అయితే. ఇంకా దానికోసమని ఎక్కువగా ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటారు చాలామంది. కాల్షియం లోపాన్ని అయితే సరి చేసుకోవడానికి ఎక్కువ ట్యాబ్లెట్స్ వాడుతూ వీక్ అయిపోతూ ఉంటారు. అలా కాకుండా ఆహారం ద్వారానే కాల్షియం తీసుకోండి. లెవెల్స్ని అయితే మనం పెంచుకుంటే చాలా మంచిది. న్యాచురల్గా ఎక్కువ మందులు వాడడం వల్ల హెల్త్ కూడా ఇంకా ఎక్కువ ప్రాబ్లంలో పడుతుంది. ఈ ఓట్స్లో ఫైబర్, హెల్దీ ఫ్యాట్స్, ప్రోటీన్స్తో పాటు మెగ్నీషియం, మాంగనీస్, విటమిన్లు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంకా ఇందులో మంచిగా హెల్త్కి సంబంధించిన కాల్షియం కూడా ఎక్కువగా లభిస్తుంది. ఇంకా కాల్షియం ఈ పాలల్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి అన్నీ కలిపి మనం అయితే ఓట్స్ బ్రేక్ఫాస్ట్ అయితే హెల్దీగా ఎలాంటి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయకుండా న్యాచురల్గా చేసేసుకుందాం. ఇంకా హాఫ్ లీటర్ వరకు మిల్క్ తీసుకొని బాగా కాచి చల్లార్చుకోవాలి. ఇంకా అందులో నేనైతే ఇంకా కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. హాఫ్ లీటర్లో కొన్ని వాటర్, ఇంకా కొన్ని పాలు యాడ్ చేసుకున్నాను. మంచిగా ప్రాపర్గా కాగాలి పాలైతే. ఇంకా ఎవరైనా బరువు తగ్గాలనుకునే వారికి సూచించే వాటిలో ఓట్స్ ఒకటండి. వీటిని రోజు తినడం వల్ల బరువు అదుపులో ఉండడమే కాదు, ఇంకా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి. మనం పిల్లలు పుట్టగానే మన ఎముకల్లో కాల్షియం తగ్గిపోతూ ఉంటుంది. ఇంకా దీనిలోని మినరల్స్ ఎముకల ఆరోగ్యానికి సహాయపడతాయి. మంచిగా ఓట్స్ని అయితే తీసుకుంటే అందరికి కూడా ఆరోగ్య సమస్యలు అయితే అస్సలు ఉండవు. ఇంకా మనం ఈజీగా కూడా బరువు తగ్గొచ్చు. ఇంకా అందరూ తిన్నాక తినడం, ఆలస్యంగా పడుకోవడం ఇంకా మనకు అలవాటే. దీనికి తోడు మరుసటి రోజు చేయాల్సిన పనులతో బుర్రంతా నింపేసుకొని ఉంటాము. ఇంకా కాచి చల్లార్చిన పాలలో అయితే నేను ఒక కప్పు వరకు ఓట్స్ తీసుకున్నాను. మంచిగా ఒక 10 to 15 minutes వరకు మంచిగా బాయిల్ చేసుకోవాలి. అవి కుక్ అయి ఉడకాలి. మంచిగా ఉడికితే టేస్ట్ ఉంటుంది. గ్యాస్ లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కుక్ చేసుకుంటూ ఉండాలి. ఉడికిన తర్వాతనే ఇంకా బంద్ చేయాలి, ఎందుకంటే ఇవి గట్టి పడతవి. చాలా స్మూత్గా కుక్ అవ్వాలి, మొత్తం మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ వేసవి కాలంలో ఉదయాన్నే లేవగానే చాలా నీరసంగా అలసటగా అనిపిస్తుంది. సో ఎవరికైనా కూడా అలానే అనిపిస్తుంది. ఈ నీరసం అలసట మొత్తం పోవాలంటే ఉదయాన్నే ఎర్లీగా ఇంకా ఓట్స్ బ్రేక్ఫాస్ట్ అయితే తినండి, చాలా హెల్దీగా ఉంటుంది. ఈ ఓట్స్ తోటి ఉదయం బ్రేక్ఫాస్ట్ అండ్ ఈవినింగ్ స్నాక్స్ గా కూడా హెల్దీ రెసిపీస్ చేసుకొని తినవచ్చు, తీసుకోవచ్చు మనమైతే. ఇంకా ఈ ఓట్స్ లో అమైనో యాసిడ్లు, ఇతర న్యూట్రియంట్లు అయితే ఎక్కువగా ఉంటాయి. సో మనకైతే మంచిగా నిద్ర వచ్చేలాగా చేస్తాయి. అండ్ ఇంకా నేనైతే 4 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ తీసుకున్నాను. షుగర్ మీకు ఇష్టం లేదు అనుకుంటే హనీ తీసుకోవచ్చు, తేనె కానీ లేదా ఇంకా బ్రౌన్ షుగర్ లేదా అండ్ ఇంకా బెల్లం కూడా తీసుకోవచ్చు. మీకు నచ్చింది కొద్దిగా లైట్గా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఓట్స్ అయితే ఈ రోస్టెడ్ ఓట్స్ అనేవి చాలా చప్పగా ఉంటాయి టేస్ట్ అయితే, అందుకోసమని కొంచెం ఫ్లేవర్ కావడం కోసం లైట్గా షుగర్ వేసుకోండి, లేదా మీకు నచ్చింది వేసుకోవచ్చు, హనీ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇంకా దించినాక వేయండి హనీ అయితే, డైరెక్ట్గా అందులో వేయకుండా. ఇంకా ఇలా అయితే మంచిగా కాగబెట్టుకోవాలి ఓట్స్ని, ఉడకనివ్వాలి మంచిగా పాలలో అయితే. మనం డైలీ ఇంకా స్నాక్స్గా కానీ బ్రేక్ఫాస్ట్గా కానీ ఇంకా 3 పూటల అన్నం కూడా కొంచెంమంది తింటారు. సో అలా కూడా అస్సలు తినొద్దు. ఏదో ఒక పూట అయితే మంచిగా బ్రేక్ఫాస్ట్ లాగా ఇది తీసుకోండి ఓట్స్ అయితే, మన హెల్త్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మీరు లావు తగ్గాలి ఖచ్చితంగా అనుకుంటే మాత్రం ఈ ఓట్స్ తీసుకోవచ్చు. ఇంకా గతంలో మనం సన్నగా ఉండి ఇప్పుడు లావైతున్నా అని బాధపడే వాళ్ళు కూడా హెల్దీ బ్రేక్ఫాస్ట్ లైట్గా చేస్తే మంచిగా మినరల్స్ ఇంకా విటమిన్స్ అన్నీ మన బాడీకి అందుతాయి, క్యాలరీస్ సరిపోతాయి అండ్ మనం హెల్దీగా ఉంటాము అండ్ వెయిట్ లాస్ కూడా మనం ఈజీగా అవ్వచ్చు. రోజు ఓట్స్ తీసుకోవడం వల్ల ఖచ్చితంగా బరువు తగ్గుతారు అండ్ హెల్దీగా కూడా ఉంటారు. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎదిగే వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా ఈ ఓట్స్ అయితే ఇవ్వచ్చు. ఇంకా న్యాచురల్గా బాగా బాయిల్ చేయకుండా లైట్గా చేయొచ్చు. ఇంకా చాలా మంది ఉపవాసంతో వేగంగా బరువు తగ్గుతా అని అనుకుంటారు, ఇంకా దానికోసమని బరువు తగ్గాలని ఉపవాసం కూడా ఉంటారు. సో అలా కాకుండా ఇలా ఓట్స్ లైట్గా బ్రేక్ఫాస్ట్ తీసుకోండి. ఆహారం ద్వారా లభించే క్యాలరీలు అండ్ శరీరం ఖర్చు చేసుకునే క్యాలరీలను బట్టి మన బరువు ఆధారపడి ఉంటుందండి. ఖచ్చితంగా మనమైతే బరువు తగ్గుతాము. ఉపవాసంతో క్యాలరీ లోపం ఏర్పడుతుంది అండ్ అంటే తీసుకునే క్యాలరీల కన్నా ఎక్కువ ఖర్చు అవుతున్నాయి అన్నమాట. సాధారణంగా మనం రోజుకు 4 నుంచి 5 సార్లు భోజనం, చిరుతిండ్లని అవి ఇవి తింటూ ఉంటాము. ఇంకా ఎక్కువ క్యాలరీలు తగ్గుతూ ఉంటాయి మనకి. ఇంకా ఈ పాలల్లో అయితే ఇమ్యూనిటీని పెంచే పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఈ వేసవి కాలంలో ఓట్స్తో నీరసం అవుట్ అండి, ఇంకా మొత్తం పోతుంది కూడా, నీరసం అస్సలు ఉండదు. ప్రోటీన్లు, పీచు ఎక్కువగా ఉండే పదార్థాలను ప్రాధాన్యం ఇవ్వగలిగితే నీరసం దరిచేరదు అస్సలకే. ఇలాంటి ఆహారాల్లో ప్రధానమైనది అయితే ఈ ఓట్స్ అని చెప్తాను నేనైతే. ఓట్ మీల్తో ఉండే ప్రయోజనాలు అయితే లెక్కలేనండి. ఓట్స్తో నీరసం కూడా అవుట్. పీచు, ప్రోటీన్లు పొట్టను నింపి ఎక్కువ సమయం పాటు ఆకలి దరిచేరకుండా చేస్తాయండి. ఈ పోషకాలు పుష్కలంగా ఉన్న ఓట్స్ని ఉదయం అల్ప ఆహారంగా తీసుకుంటే ఇంకా మధ్యాహ్నం భోజనం తినేంత వరకు ఏ పదార్థం వైపు మనమైతే చూడము. ఇంకా మధ్యలో చిరుతిండ్లని అవి ఇవి అస్సలు తినాలనిపించదు. ఇంకా అంత ఇష్టంగా కూడా తినమండి. ఇంకా మనం అంతసేపు వెయిట్ చేస్తాము. ఇంకా ఓట్స్ రెసిపీని వేరే విధంగా కూడా చేయొచ్చండి. నైట్ నానబెట్టుకొని రాత్రి వేళ అయితే నానబెట్టినాం అనుకోండి, ఇంకా వన్ డే సమయం కూడా మనకి అంత వృధా కాదు. ఇంకా ఈజీగా chia seeds and oats milk వేసి ఇంకా నానబెట్టి ఓవర్ నైట్ అంతా ఉంచి ఎర్లీ మార్నింగ్ అయితే మనం తీసుకోవచ్చు. మంచిగా ఉంటుంది, హెల్దీగా. ఇంకా మనకి టైం అవసరం లేదు. ఈ ఓట్స్ రక్తంలో చక్కెర స్థాయిని కూడా స్థిరంగా ఉంచుతాయి. దీనిలో అయితే అత్యధికంగా పీచు, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ రక్తంలో చక్కెర నెమ్మదిగా విడుదల చేస్తూ ఉంటుందండి. లైట్గా ఇలాచి వేసుకోండి. ఇంకా మన ఓట్స్ అయితే రెడీ అయిపోయినాయి, ఈజీగా రెడీ అయినాయండి. చాలా ఒక 10 మినిట్స్ అలా స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే ఓట్స్ అయితే బాగా కుక్ అయితే మెత్తగా కుక్ అవ్వాలి, మంచిగా కుక్ అయినాయి. వీటిలో నేనైతే ఇంకా కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పుచ్చకాయ ముక్కల్ని అండ్ బనానా ఇంకా దానిమ్మ గింజలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. చాలా మంది ఇండ్లలో ఇలానే ఉంటారు మహిళలు అయితే, తాము తీసుకునే ఆహారం పట్ల అయితే అస్సలు శ్రద్ధ చూపరు, ఇంకా అశ్రద్ధగా ఉంటారు. ఇంకా మిగిలిపోయినదనో మిగతా వారు అస్సలు తినలేదనో ఆహారం అయితే ఇంకా వదలకుండా, ముఖ్యంగా అన్నం లాంటి వాటిని అయితే అలాగే కొన్ని ఆహార పదార్థాలను ఎలా తీసుకోవాలో కూడా అవగాహన లేకుండా ఎలా పడితే అలా తినేస్తూ ఉంటారు. అలా తినడం వల్ల ఎక్కువ వెయిట్ లాస్ అవుతూ ఉంటారు. ఆరోగ్యానికి మీ ఓట్స్ అండి, ఖచ్చితంగా తినండి. అండ్ ఆరోగ్యానికి మీ ఓట్, బరువు తగ్గాలనుకునే వారికి ఇది మంచి ఆహారం. పీచు, మాంసం కృతులు మెండుగా ఉండే ఓట్స్ ఆరోగ్యానికి అందించే ప్రయోజనాలు అయితే చాలా వరకు ఉన్నాయి. ఇంకా కట్ చేసి గిల్లి పెట్టుకున్న దానిమ్మ గింజల్ని కూడా అన్నీ యాడ్ చేసుకుంటున్నాను ఒక కప్పు వరకు. ఎక్కువగా బియ్యం తీసుకునే వాళ్ళు పాలిష్ చేసిన బియ్యం తీసుకుంటారు. ఇంకా మెయిన్గా ఇంకా వాటికంటే గోధుమలకు బదులుగా ఓట్స్ వాడినప్పుడు అయితే కొలెస్ట్రాల్ ఇంకా మంచిగా తగ్గుతుంది.
ఇంకా
ఒక అరటి పండుని తీసుకున్నాను, సన్నగా చిన్న చిన్న ముక్కలుగా అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను ఒక కప్పు వరకు. ఇంకా వాటిని కూడా ఇంకా ఓట్స్లో యాడ్ చేసుకుంటున్నాను. నీట్గా అన్నీ కలుపుకోవాలి యాడ్ చేసుకొని. ఇంకా హెల్దీ ఓట్స్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయింది. సింపుల్గా అండ్ ఈజీగా చేసుకోవచ్చు. ఓవర్ నైట్ నానబెట్టుకొని కూడా అలా కూడా అన్నీ ఇంకా ఫ్రూట్ సలాడ్ లాగా చేసుకొని తినొచ్చు. ఇంకా ఎలాంటివి బాగా కుక్ చేయొద్దు, న్యాచురల్గా నార్మల్గా కుక్ చేయాలన్నమాట. ఎక్కువగా కుక్ అవ్వకూడదు అనమాట. ఇంకా లైట్గా మొత్తం ఇంకా చల్లారిపోయిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేయాలి. మొత్తం చల్లారిపోవాలి. ఇంకా ఓట్స్ కుక్ చేసి ఉడకబెట్టినాం కాబట్టి అదంతా చల్లారిపోయిన తర్వాత ఈ హెల్దీ ఓట్స్ అయితే ఇలా వేసుకోవాలి. తర్వాత మీకు అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా చియా సీడ్స్ నానబెట్టుకొని వేసుకోవచ్చు. ఎవరికైనా మంచిదే చియా సీడ్స్ అంటే. ఇంకా మా పాప అయితే రెడీగా తింటుంది, నచ్చిందంట, చాలా మంచిదండి. ఎవరికైనా పిల్లలైనా పెద్దవాళ్ళైనా హెల్దీ స్నాక్స్, హెల్దీ బ్రేక్ఫాస్ట్కి అయితే మంచి రెసిపీ. ఇంకా వీటితో చాలా రెసిపీస్ కూడా చేయొచ్చు. ఈ ఓట్స్తో అయితే బరువు తగ్గాలనుకునే వారు ఈ సమ్మర్లో ఒక చిన్న కప్పు వరకు చేసుకొని కొద్దిగా లైట్గా తినండి, ఎక్కువ తిన్న ఫీల్ వస్తుంది. ఇంకా మనం ఎలాంటి చిరుతిండ్లకు కూడా తినలేము, అంతగా నీరసం, అలసట, ఇంకా మనకి రిలాక్స్గా ఉండదు, రిలీఫ్గా ఉండదు, మొత్తం స్వెట్ పోయి మనకి చాలా నీరసం అనిపిస్తుంది.
ఈ వేసవికాలంలో నీరసం
సో ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ తీసుకోండి, మనం చాలా గ్లోగా ఉంటుంది మన స్కిన్ కూడా. ఇప్పుడున్న జనరేషన్లో మనం మన పిల్లలకి చాలా ఆరోగ్యకరమైన ఇంకా హెల్దీ ఫుడ్ అయితే పెట్టాలి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.